బాపట్ల జిల్లా చీరాల తహసీల్దార్ కార్యాలయం వద్ద దళిత బహుజన పార్టీ జిల్లా అధ్యక్షులు షేక్ జిలానీ ఆధ్వర్యంలో తిరుపతిలో దళిత బీటెక్ విద్యార్థిపై కొన్ని హిందూ సంఘాలు నోటిలో మూత్రం పోసి కులం పేరుతో దూషిస్తూ చిత్రహింసలకు గురిచేశారు. అతనిపై దాడి చేసిన విద్యార్థులను, హిందూ సంఘాల ముష్కరులను వెంటనే అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని దళిత బహుజన పార్టీ తరపున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామని తెలిపారు.
జేమ్స్ పై మూత్రం మూత్రం పోసిన దుండగులు వెంటనే అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి దుండగులు వెంటనే. జేమ్స్ పై మూత్రం పోసిన దుండగులు వెంటనే. జేమ్స్ పై దాడిని, బీటెక్ చదువుతున్న పేద దళిత సోదరుడు జేమ్స్ పై దాడిని ఖండించండి. చంద్రగిరిలో బీటెక్ చదువుతున్న జేమ్స్ పై దాడిని ఖండించండి. చంద్రగిరిలో బీటెక్ చదువుతున్న జేమ్స్ పై దాడిని కఠినంగా శిక్షించాలని మా దళిత బహుజన పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కట్టాలని, కట్టేవారు మేము పోరాడతామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, ఇంత మంచిగా పరిస్థితున్న మీడియా మిత్రులకు, మా మిత్రులకు అందరికీ దళిత బహుజన పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, జై భీమ్, జై అంబేద్కర్, జై భారత్.